అండి రైతులందరూ నమస్తే. ఈరోజు మన షాపులో రైతులు ఏదైతే విత్తనాలు అడుగుతున్నారో ఆ విత్తనాలన్నీ అందుబాటులో ఉన్నాయండి. అందువల్ల రైతులు మీరు ఈ విత్తనాలు కావాల్సిన వాళ్ళు మా షాపులో డైరెక్ట్ రావచ్చండి, లేదంటే ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. మీరు పెద్దపల్లి జిల్లా అయితే 10 ప్యాకెట్లు తీసుకుంటే మేము క్యాష్ ఆన్ డెలివరీ ఇస్తామండి. మిగతా జిల్లాల వారికి మేము కార్గో ద్వారా, ట్రాన్స్పోర్ట్ ద్వారా అన్ని జిల్లాల వారికి పంపిస్తామండి. ఈ ప్రధానంగా చూసుకుంటే రైతులు అడిగే వెరైటీలలో మనాని సీడ్ జుంబా కూడా అందుబాటులో ఉన్నాయండి. ప్లస్ లుమినారా సీడ్ q6, q9 రెండు అందుబాటులో ఉన్నాయండి. అదేవిధంగా మన నిష్ఠా సీడ్ ఎక్స్ ప్లస్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఈ విత్తనాలు ప్రధానంగా మనకు ఈ మూడు రకాల కంపెనీలు, నాలుగు వెరైటీలు మన షాప్లో అందుబాటులో ఉన్నాయండి. అందువల్ల రైతులందరూ మీరు ఈ విత్తనాలు కావాల్సిన వాళ్ళు మాకు ఫోన్ ద్వారా సంప్రదించాలని మేము కోరుతున్నామండి. ఈ ప్రధానంగా ఈ విత్తనాలు ఎన్ని నెలల పంటకాలం ఇదివరకు నేను చెప్పానండి, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇవి తెగుళ్ళకి ఎట్లా తట్టుకుంటాయి, మనకు ఎకరానికి ఎన్ని ప్యాకెట్లు వాడాలి, ఈ ఎన్ని రోజులు నాటేసుకోవాలని పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తానండి. ప్రధానంగా చూసుకుంటే మనాని సీడ్ జుంబా, లుమినారా కంపెనీ q6, q9, అదేవిధంగా నిష్ఠా కంపెనీ S6+ వాటి అనేది అందుబాటులో ఉన్నాయండి. రైతులందరూ గమనించాలని నేను కోరుతున్నానండి. ఈ వడ్లు మనకు ఎట్లా ఎన్ని ఎకరానికి ఎన్ని వస్తాయనేది పూర్తి డీటెయిల్స్ మీకు తెలియజేస్తాను. మనకు ప్రధానంగా చూసుకుంటే మనాని seed Zumba, USP Luminara company USP Q6, Q9, Nishta company S6+ అనే వడ్లు అందుబాటులో ఉన్నాయండి. ఇవి ప్రధానంగా చూసుకుంటే 10 కిలోల రకం అండి. ఇవి ఎకరానికి రెండు ప్యాకెట్లు పడతాయండి. రైతులందరూ గుర్తుంచుకోవాలి. పూసలు తక్కువ నాటేసుకోవాలి. ఈ వెరైటీలన్నీ చీడపీడలు తట్టుకొని మనకు మందులు కొట్టుకునే సంఖ్య కూడా తక్కువ ఉంటుందండి. దిగుబడి ఎక్కువ వస్తుందండి. ఈ గత సంవత్సరం రైతులు చాలామంది రైతులు పెట్టి ఇది అధిక దిగుబడి తీసిన వాళ్ళు ఉన్నారండి. అందువల్ల రైతులందరూ తెమ్మంటేనే విత్తనాలు మేము తెప్పించామండి. మనకు ఈ విత్తనాలు కావాల్సిన రైతులు మా షాప్లో డైరెక్ట్ సంప్రదించచ్చండి, లేదంటే ఫోన్ ద్వారా మాకు కాల్ చేసినా మేము ఒక 10 ప్యాకెట్లు తీసుకుంటే పెద్దపల్లి జిల్లా అయితేను మేము క్యాష్ ఆన్ డెలివరీ ఉందండి. మిగతా జిల్లాల వారికి కార్గో ద్వారా తెలంగాణ మొత్తం సప్లై చేస్తామండి. మనం ఇవి చూసుకుంటే మనకు మానాని సీడ్ జుంబా వచ్చేసి ఎకరానికి 2 ప్యాకెట్లు పడతాయండి. USP Q6 కూడా ఎకరానికి 2 ప్యాకెట్లు పడతాయి. ఈ నిష్ఠా సీడ్ ఎక్సెస్ ప్లస్ కూడా ఎకరానికి 2 ప్యాకెట్లు పడతాయండి. ఈ లుమినారా కంపెనీ USP Q9 కూడా ఎకరానికి 2 ప్యాకెట్లు పడతాయండి. ఇవన్నీ రైతులందరూ గమనించాలండి. ఇది నారు దక్కించుకోవాలి. ఈ పూసలు తక్కువ నాటేసుకోవాలండి. మనకు నెల రోజులు నాటేసుకుంటే మనకు ఎలాంటి చీడపీడలు రాకుండా మనకు పంట దిగుబడిలో మనకు నాణ్యత ఉంటుందండి. అప్పటికి ధర కూడా వలుకుతుందండి. అందువల్ల రైతులందరూ మీరు ఈ జుంబా వెరైటీ కానీ, USP Q6 కానీ, నిష్ఠా సీడ్ X6+ కానీ, మన USP Q9 కానీ కావాల్సిన రైతులు మమ్మల్ని సంప్రదించాలని కోరుతున్నామండి. మనకి ఇవి మీకు రైతులందరూ అడుగుతూనే తెప్పించామండి. అందువల్ల రైతులందరూ మా సేవను వినియోగించుకుంటారని మేము తెలియజేస్తున్నామండి. ఈ మనకు జుంబా వచ్చేది 120 రోజుల పంటకాలం అండి. USP Q6 అనేది 120 రోజుల పంటకాలం. USP నిష్ఠా సారీ అండి, నిష్ఠా సీడ్స్ X6+ అనేది 120 రోజుల పంటకాలం. అదేవిధంగా లుమినారా USP Q9 అనేది 130 రోజుల పంటకాలం అండి. ఈ నాలుగిట్లలో ఒక USP Q9 ఒకటే 130 రోజుల పంటకాలం. ఈ రైతులు గమనించుకోవాలండి. అందువల్ల రైతులందరూ ఈ విత్తనాలు కావాల్సిన మమ్మల్ని సంప్రదించాలని మేము కోరుతున్నామండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఈ విషయాన్ని ఒక 100 మంది రైతులు తెలియజేయడం వల్ల మిగతా రైతులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది.